కామారెడ్డి కలెక్టరేట్లో మహిళా సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్రంలోనే ప్రయోగాత్మకంగా ఏర్పాటు చేసిన స్వశక్తి క్యాంటీన్ విజయవంతంగా సాగుతోంది. మూడు నెలల క్రితం జిల్లా మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో ఈ క్యాంటీన్ ఏర్పాటు చేశారు. ఈ స్ఫూర్తితో హైదరాబాద్లోని రాష్ట్ర సచివాలయంలోనూ క్యాంటీన్ ఏర్పాటు చేసిన సర్కార్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోనూ నిర్వహించేలా కసరత్తు చేస్తోంది.
రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం స్వశక్తి మహిళా సంఘాలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు పలు సంస్కరణలు తీసుకొస్తోంది. స్వయం ఉపాధి పొందేందుకు కలెక్టరేట్లతో పాటు ఇతర ప్రభుత్వ కార్యాలయాల్లో క్యాంటీన్ల ఏర్పాటును స్వశక్తి మహిళా సంఘాలకు అప్పగించాలని నిర్ణయించింది. రాష్ట్రంలోనే మొదటగా జిల్లా మహిళా సమైక్య ఆధ్వర్యంలో మూడు నెలల క్రితం కామారెడ్డి కలెక్టరేట్లో ప్రయోగాత్మకంగా ఏర్పాటు చేసిన క్యాంటీన్ విజయవంతంగా నడుస్తోంది. ఈ స్ఫూర్తితోనే రాష్ట్ర సచివాలయంలో క్యాంటీన్ను ఏర్పాటు చేసిన సర్కారు మిగతా కలెక్టరేట్లు, ప్రభుత్వ కార్యాలయాల్లోనూ నిర్వహించేలా ఏర్పాట్లు చేస్తోంది. గ్రామీణాభివృద్ధి శాఖ అధికారుల ప్రోత్సాహంతో కలెక్టరేట్లో క్యాంటీన్ను ప్రారంభించిన మహిళలు లాభాలు ఆర్జిస్తున్నారు. జిల్లా మహిళా సమాఖ్యకు చెందిన ఆఫీస్ బేరర్స్ నుంచి ఒక్కరు, ఈసీ సభ్యుల నుంచి మరొక సభ్యురాలు కలిసి క్యాంటీన్ నిర్వహణను పర్యవేక్షిస్తున్నారు. ఇలా వంతుల వారీగా రోజుకు ఇద్దరు సభ్యుల చొప్పున నిర్వహణలో భాగస్వాములవుతున్నారు. వీరికి మహిళా సమాఖ్య మేనేజర్, సిబ్బంది తోడ్పాటు అందిస్తున్నారు. ఎలాంటి అనుభవం లేకున్నా ధైర్యంగా ముందడుగేసి క్యాంటీన్ను ప్రారంభించడంతో తమలో ఆత్మవిశ్వాసం పెరిగిందంటున్నారు మహిళలు.
మాకు కలెక్టర్ గారు సపరేట్ పిలిచి మహిళా సంఘాలకి మేము హోటల్ ఇస్తాం, నడిపిస్తారా అని మా సార్ని అడగడం జరిగింది సార్. మా సార్ మీటింగ్ పెట్టి మమ్మల్ని అందరినీ ఈసీ నెంబర్ ఉంటాం సార్, తొమ్మిది మందిమి, వాళ్ళందరినీ పిలిచి మరి ఇట్లా ఇస్తారు కలెక్టర్ గారు, మనం నడిపించుకుందామని మమ్మల్ని అడగడం జరిగింది సార్. అయితే నడిపించుకుందాం సార్ అని మేము అన్నాం సార్. మన క్యాంటీన్ పోయి చూద్దామని మమ్మల్ని తీసుకొచ్చింది సార్. మేము చూసుకున్నాం సార్. కలెక్టర్ గారు ఆదానం చేసుకోమని చెప్పగానే ఇమీడియట్లీ సాయంత్రం పూట మేము చేసుకుని నెక్స్ట్ డే మేము స్టార్ట్ చేసినాం సార్. ఇది చేసిన మూలాన్ని మాకు కూడా ఒక ఎక్స్పీరియన్స్ అన్నది వచ్చింది. మేము కూడా ఒకవేళ రేపు ఇంట్లోకి వెళ్ళి వెళ్ళినా కానీ బయట ఏదన్నా పెట్టుకోగలుగుతాము, మా అంతటి మేము పైకి రాగలుగుతామన్న నమ్మకం కలిగింది. మాకు ఒక ధైర్యం అన్నది వచ్చింది.
క్యాంటీన్ నిర్వహణ వల్ల వ్యక్తిగతంగా ఉపాధి పొందుతూనే జిల్లా సమాఖ్యకు ఆదాయాన్ని అందిస్తున్నారు. జిల్లాలో క్యాంటీన్ను ప్రయోగాత్మకంగా పరీక్షించగా మహిళలు విజయవంతం చేసి చూపించారు. ఈ స్ఫూర్తితో రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయనున్నారు. కలెక్టర్ కార్యాలయాలతో పాటు ఇతర విద్యా సంస్థలు కార్యాలయాల్లోనూ అధికారిక సమావేశాల సందర్భంగా మహిళలకే బాధ్యతలు అప్పగించే ఆలోచనతో జిల్లా అధికారులు ఉన్నారు.
ఈ క్యాంటీన్ ఏర్పాటు చేయడం వల్ల మా సంఘ సభ్యులకు జీవనోపాధి కల్పించడం జరిగింది. దాని ద్వారా మా జిల్లా సమాఖ్యకి ఆదాయం కూడా లభిస్తుంది. దాంతోపాటు ఈ జిల్లా లెవెల్లో ఉన్నటువంటి సిబ్బంది అందరికీ కూడా నాణ్యమైన ఫుడ్ అంటే చాలా మట్టుకు మనకు తెలుస్తున్నాం. మేము మంచి క్వాలిటీ క్వాంటిటీ మెయింటైన్ చేసి తక్కువ ధరల్లో మంచి భోజనం అందిస్తున్నాం. ఇది ఈ అవకాశం మాకు కల్పించినందుకు ప్రభుత్వానికి చాలా ధన్యవాదాలు.
మొదటి ఒక నెల రోజులు కొంచెం ఇబ్బందులు పడినాం. కానీ తర్వాత తర్వాత మాకు ఏ విధంగా దీన్ని నిర్వహించాలనే అనుభవం ఏర్పడింది. మా మహిళా ఈ ఓబీలు కానీ ఈసీలు కానీ మంచి కలుపుగోలుగా ఉండి బాధ్యతగా ఈ క్యాంటీన్ని నిర్వహిస్తున్నారు. అంటే నా బాధ్యత ఏంటంటే ఇక్కడ ఉన్న అకౌంట్స్ చూసుకోవడం, ఇక్కడ ఈ హోటల్ కావాల్సిన సరుకులు తీసుకురావడం, ఏమైనా మే మీటింగ్లు అయినాడు ఆ మీటింగ్లకు సంబంధించిన డేట్స్ చూసుకొని వాళ్ళకి ఏది కావాలి సప్లై చేయడం అనేది నేను ఇక్కడ చూస్తున్నాను.
వాళ్ళు ముఖ్యంగా వంట చేసే మాస్టర్ కానీ సప్లైలో కానీ నీట్నెస్, క్లీన్నెస్ మరి తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా మంచిగా తీసుకుంటున్నారు. మేము కూడా దీన్ని మూడు నాలుగు సార్లు సందర్శించడం జరిగింది. మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్న డిపిఎం కావచ్చు, ఏపీఎం కావచ్చు, అందరూ కూడా కార్యాలయ సిబ్బంది కూడా ముఖ్యంగా దీన్ని సహకరిస్తున్నారు. జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా ప్రజాప్రతినిధులందరికీ మా జిల్లా సమాఖ్యకు ఈ క్యాంటీన్ ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రవేశపెడుతున్న పలు నూతన పథకాలకు కామారెడ్డి జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ స్ఫూర్తిగా నిలుస్తోంది. గతంలో జిల్లాలో మొదటగా మహిళా సంఘాల ఆధ్వర్యంలో ప్రారంభించిన చేపల పెంపకం ప్రస్తుతం రాష్ట్రంలోని పలు జిల్లాల్లో అమలవుతోంది. అదేవిధంగా స్వశక్తి సంఘాల మహిళలు ఇంటిపైనే సోలార్ యూనిట్లు ఏర్పాటు చేసుకుని సౌర విద్యుత్ ఉత్పత్తి చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. వీటితో పాటు స్వశక్తి సంఘాల మహిళలు డ్రోన్లు కొనుగోలు చేసి క్రిమిసంహారక మందుల పిచికారీని సైతం మొదటగా జిల్లాలోనే ప్రారంభించారు. డ్రోన్ల వినియోగంపై జిల్లాకు చెందిన అరవై మంది స్వశక్తి మహిళలు శిక్షణ తీసుకున్నారు. ఇలా ఏ పథకం తెచ్చినా ప్రయోగాత్మక ప్రయత్నంలో కామారెడ్డి జిల్లా విజయవంతం చేస్తూ ముందంజలో ఉంటోంది.